Bhuvanagiri Congress MLA Kumbham Anil Reddy మనతో ఉన్నారు. చెప్పండి అనిల్ రెడ్డి గారు, ప్రధానంగా ఇప్పుడు విద్యుత్ అవకతవకల మీద విచారణ జరుగుతుంది. ఈ విచారణ చాలా ప్రకంపనలు సృష్టిస్తుంది రాజకీయంగా. దీనికి కారణం ఏంటి?
అంటే దీనికి కారణము ఈ ప్రకంపనలు వీటన్నిటి మీద కూడా డిస్కషన్ ఎందుకు మొదలైందంటే కేసీఆర్ చేసిన అవకతవకలు. అంటే పేరులోనే అవకతవకలు అనేది అంటున్నాము. అంటే అనేక అవకతవకలు, అనేక తప్పుడు కార్యక్రమాలు చేసిండ్రు. ఓకే, నెంబర్ 1 యాదాద్రి భద్రాద్రి ప్లాంట్లు ఎక్కడ పెట్టాలి? ఎక్కడ కోల్ మైన్స్ ఉంటే అక్కడనే పెట్టాలి. ఎక్కడనో కోల్ లేని దగ్గర, బొగ్గు లేని దగ్గర తీసుకుపోయి ఆడ కోల్ ప్లాంట్లు పెట్టిండ్రు. ఇది యాదాద్రి ప్లాంట్ కూడా. సో అంటే ఆ ట్రాన్స్పోర్ట్కే ఎక్కువ ఖర్చు పడుతుంది. అంటే వాళ్ళ బేసిక్గా డిసిషనే రాంగ్ డిసిషన్ అది. అంటే స్థలం అనేది అక్కడ కాదు పెట్టేది, కోల్ మైన్స్ ఉన్న దగ్గర పెట్టాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఏదైతే పవర్ పర్చేజ్, ఇంకోటి ఇదే యాదాద్రి భద్రాద్రి ప్లాంట్స్ను ఏ మాత్రం టెండర్లకు పిలవకుండా బిహెచ్ఎల్కి అంటగట్టేసారు. అంటే టెండరింగ్ ప్రాసెస్ లేదు, ఓ నామినేషన్ పద్ధతిలో వాళ్ళకి అప్పచెప్పినారు. అంటే వేల కోట్ల మరి ఆ అవినీతి కానీ ఆ దుర్వినియోగానికి తావు ఇచ్చినట్టే, అలా ఏమాత్రం సందేహం లేదు. ఇంకొకటి సరే, మూడో పాయింట్ ఏంటంటే ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ కూడా mean while power purchase agreements సరే తెలంగాణ రాష్ట్రంలో నిరవధికంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేయాలనేది నాటి నుంచి కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అందులో భాగంగా మరి మేము పవర్ తీసుకొస్తాం కొంటాం అని చెప్పి ఆ పేరు మీద అడ్డగోలు రేట్లు పెట్టి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకొని అంటే తెలంగాణ ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసే కార్యక్రమం చేసిండ్రు. పవరు ఓపెన్ యాక్సెస్లో మాకు 3 రూపాయలకు 4 రూపాయలకు వచ్చేదాన్ని వదిలిపెట్టి ఎప్పుడైనా కొనవచ్చు. వీళ్ళు అడవులుగా ఛత్తీస్గఢ్ వీళ్ళతోటి ఇట్లాంటి స్టేట్స్ తోటి ఒప్పందాలు చేసుకొని 8 రూపాయల నుంచి 10 రూపాయల వరకు కూడా పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకొని మరి ఈరోజు తెలంగాణ ఖజానాను మరి ముంచే కార్యక్రమం చేసారు, లూటు చేసే కార్యక్రమం చేసిండ్రు. అంటే అందులో ఖచ్చితంగా కమిషన్లు ఉన్నాయి. బిహెచ్ఎల్కు నామినేషన్ పద్ధతులు ఇవ్వడం కానీ ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్.
అలాగే దీనిపైన జరుగుతున్న కమిషన్ ముందు హాజరు కాకుండా హైకోర్టు ఆశ్రయించడము ఎట్లా చూస్తారు? అది ఎటు దారితీస్తుంది ఈ పరిణామం?
సరే, ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, కేసీఆర్ ఈరోజు అసెంబ్లీ పక్కకు సిఎల్పి ఆఫీస్లో ఉన్నాం మేము. ఓకే, అసెంబ్లీకి రాని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంటే ప్రజల తరఫున నువ్వు అసెంబ్లీ నిలబడవు, ఎమ్మెల్యే అయినావు, అసెంబ్లీకి రావాలి కదా. నీ కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, నువ్వు మాజీ ముఖ్యమంత్రి, మాట్లాడే వీలు ఇక్కడ అసెంబ్లీలోనే ఉంటుంది. మరి అంటే ప్రజాస్వామ్యంలో ఓ దేవాలయం లాంటి అసెంబ్లీకి నువ్వు రావు, అసెంబ్లీకి రావు. సరే, నువ్వు చేసిన అవకతవకల మీద ఒక కమిషన్ ఏర్పరిచిండ్రు. ఇది పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్, విద్యుత్ శక్తి కొనుగోలు కానీ కొత్త విద్యుత్ శక్తి ప్లాంట్లు కానీ వీటన్నిటి మీద ఒక ఎంక్వైరీ కమిషన్ అని చెప్పి ఎల్ నరసింహారెడ్డి కమిషన్ వేసిండ్రు. సరే, ఈ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ముందు 24 మందిని పిలిస్తే వీళ్ళందరూ అటెండ్ అయ్యారు, ఒక కేసీఆర్ తప్ప. ఈయన ఏం చేస్తాడు?
అక్కడ అటెండ్ కాడు, అది కరెక్ట్ కాదు అంటాడు. అంటే ఈయననే మేధావి, ఈయన చెప్పిందే కరెక్ట్ అన్నట్టు అని చెప్పి ఈరోజు దాన్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తూ, తప్పించుకునే కార్యక్రమం చేస్తూ, తప్పులు కప్పిపుచ్చుకోవడానికి హైకోర్టుకు పోయి హైకోర్టును మళ్ళా హైకోర్టు తలుపు తట్టి ఈడ ఎగ్గొట్టే కార్యక్రమం కేసీఆర్ గారు చేస్తుండ్రు. అంటే ఆయన చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికే తప్పితే ఇంకోటి లేదు. ఒకవేళ ఆయనే కనుక నీతి నిజాయితీ ఉంటే నేను ఇట్లా చేసినా, ఇది చేసినా, ఇది చేసినా, ప్రజల కోసం రాష్ట్రం కోసం చేసినా చెప్పాల్సిన అవసరం ఉండే. ఇవన్నీ క్లియర్గా అవుపడుతున్నాయి. 3 రూపాయలకు వచ్చే కరెంట్ నువ్వు 8 రూపాయలకు కొన్నావు, 7 రూపాయలకు, 8 రూపాయలకు, 9 రూపాయలకు కొన్నావు. ఓకే, అంటే ఆ డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ రేట్స్లలో దొరుకుతుంది. సరే, ఆ స్థాయిలో కొనాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 64,000 కోట్ల అప్పులు ఉంటే వీళ్ళు దిగిపోయే సమయానికి 7 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చారు. అంటే అంత భారం తెలంగాణ ప్రభుత్వం మీద మోపినరు. అడ్డగోలు ఈ డబ్బులన్నీ అడ్డగోలు ప్రాజెక్టులకు పెట్టి ఇష్టం వచ్చిన రీతిలో చేస్తే ఒక్క పవర్ సెక్టర్ మీదనే, అంటే ఒక కరెంటు విద్యుత్ శక్తి సెక్టర్ మీదనే దాదాపు 80,000 కోట్ల అప్పులు చేశారు. ఇక 80,000 అప్పులు ఎక్కడ పోయినాయంటే ఇట్లాంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో, ఇట్లాంటి కొత్తగూడెం కానీ భద్రాద్రి కానీ ఎడబెట్టే ప్లాంట్ ఆడబెట్టక ఇంకెక్కడో పెట్టి, అంటే ఒక ఆలోచన క్రమం లేకుండా.
అలాగే ఈ మరొకసారి కాంగ్రెస్ ఆకర్షణ కార్యక్రమాన్ని అంటే వలసలను ప్రోత్సహిస్తుందన్న ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఈ వలసలు కొన్నిసార్లు వికటించి మీ నేతల్నే అసంతృప్తి పరిచే స్థాయికి చేరుకుంటున్నాయి. ఈ పరిస్థితి ఇక ముందు ముందు ఎట్లా ఉండబోతుంది?
సరే, అయితే ఒకటేందంటే సరే ఈ వలసలో కార్యక్రమం అనేది మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది కేసీఆరే మొదలుపెట్టిండు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు, అంతకుముందు ఒక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితే ఏ ముఖ్యమంత్రి ఎవ్వరు ఏ ప్రభుత్వాలు కూడా ఈ వలసలను ఫిరాయింపులను ప్రోత్సహించలే, కేసీఆరే మొదలుపెట్టిండు. అంటే 88 సీట్లు ఇస్తే ఉన్న 119లో 88 సీట్లు ఇస్తే ఇక అవి సరిపోవని ఇక మిగిలిన 20 మంది కూడా ఎవడు ఉండొద్దు, అంత ప్రజాస్వామ్యం నిలబడొద్దు, ఉండొద్దు, ఎవడు ప్రశ్నించేటోడు ఉండొద్దు అన్నట్టు ఏది వలసల కార్యక్రమం నాడు చేసిండు. ఓకే, ఈరోజు ఏంటంటే సరే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 64 మందితో వచ్చిన, అంటే మాకేం జోరుదార్ మెజార్టీ కాదు, ఓకే మంచి మెజార్టీ ఇచ్చిండ్రు. సరే, బట్ ఈరోజు ఏంటంటే మేము నాడు అది 2018 ఆ ప్రాంతంలో 2018లో గెలిచినప్పుడు ఇమీడియట్గా పార్లమెంట్ ఎన్నికలు అయితే కాంగ్రెస్ పార్టీకి కూడా 3 సీట్లు వచ్చినాయి, భారతీయ జనతా పార్టీకి 4 వచ్చినాయి, మేము 2-3 సీట్లు కొద్ది మార్జిన్లో ఓడగొట్టుకున్నాం. ఓకే, నాడు అంటే ప్రతిపక్షాలకు మళ్ళీ పట్టం కట్టే కార్యక్రమం నాడు ప్రజలు చేసిండ్రు. అంటే మాకు అంటే బ్యాలెన్సింగ్ అనేది ఇప్పుడు చేసిండ్రు. సరే, ఈరోజు ఎలక్షన్ అయినాక మాకు 64 వచ్చినాయి, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు పెడితే ప్రధాన ప్రతిపక్షం ఎవరు ఈరోజు? టీఆర్ఎస్. అంటే 38 సీట్లు ఉన్నాయి వాళ్ళకు. అంటే వాళ్ళు కూడా కొన్ని పార్లమెంట్ గెలవాలి, గెలిచిన వాళ్ళు. అంటే ఒక్క సీటు కూడా గెలవలే, 12 సీట్లలో డిపాజిట్ కోల్పోయినరు. అంటే ప్రజలు మొత్తము విశ్వాసం అనేది ఈ పార్టీ మీద లేదు. ఆ పార్టీని ఇంటికి పంపించే కార్యక్రమం చేసారు, దాన్ని బొంద పెట్టినట్టే లెక్క. వాళ్ళ అంటే ఏ అసలు ఉనికి అనేది లేదు. సో అట్లాంటి ఉనికి లేని పార్టీ మీద వాళ్ళ పార్టీ నాయకులకు కూడా నమ్మకం లేదు.
వాళ్ళ పార్టీ నాయకులకు కూడా నమ్మకం లేదు. సో అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అది. ఇక్కడ ప్రజాస్వామ్యం నిలబడాలి. ఎందుకంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి ఉంటే ఎప్పుడు పడేద్దామని ఆలోచన చేసే పాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంటే ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పడగొడదామని ఆలోచన చేస్తూ ఓ 38 ఎమ్మెల్యేలను పట్టుకొని ఉన్నప్పుడు పార్లమెంట్లో ఆయనను డిపాజిట్ రాకుండా చేసిండ్రు. సో ఈరోజు ఈ ప్రభుత్వం ఇంకా పటిష్టంగా ఉండాలి, మంచి కార్యక్రమాలు చేయాలి, ప్రజాపాలన ప్రజాస్వామ్యం బాగా ప్రజాపాలన అందిస్తున్నాం, 6 గ్యారెంటీలు చేస్తూ ఉన్నాం, ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తుంది, మూసీ ప్రక్షాళన చేసి ఉంది, మూసీ రివర్ డెవలప్మెంట్ కార్యక్రమం, త్రిబులార్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇంకా పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉంది. అక్కడ వాళ్ళకు కూడా ఇది బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ఇంకో మార్గం కూడా లేదు. ఎందుకంటే ప్రజలు అట్లాంటి ఆలోచన చేస్తారు, వాళ్ళు అదే ఆలోచన చేస్తారు. మాకు కూడా ఒక మా ప్రభుత్వం పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉన్నది అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
అంటే రాష్ట్రంలో ప్రజల చీత్కారానికి గురైన బీఆర్ఎస్ పార్టీ పట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు, ఆ కారణంగానే కాంగ్రెస్లోకి రావాలని చూస్తున్నారంటారా?
అంతే, నేచురల్లీ వాళ్ళ మీద పూర్తి నమ్మకం పోయింది, ప్రజలకు పోయింది, ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా పోయింది. కాబట్టి ఇది ఓ మంచి పాలన అందిస్తున్న ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇంకా బలం చేకూర్చాలి, అవసరం కూడా ఉంది. అట్లాంటి బలం ఇంకా బాగా కార్యక్రమాలు చాలా చేయాల్సిన ఉంది, అప్పులు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఓ 31,000 కోట్ల అప్పులు, ఆయననేమో 64 నుంచి 7 లక్షల కోట్లు, 64,000 నుంచి 7 లక్షల కోట్ల అప్పులు తీసుకెళ్తే 7 లక్షల కోట్లు చేస్తే మేము వచ్చిన ఈ 6 నెలల్లోనే 31,000 కోట్ల అప్పులు కూడా తీర్చినాం. సో ఇది కాంగ్రెస్ పాలన. మా భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రులు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు. సో ఇట్లాంటి కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. సరే, ఇట్లాంటి వలసలప్పుడు ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. ఏదున్నా కాంగ్రెస్ అంటే ప్రజాస్వామ్యం, అందరం మళ్ళీ ఇవన్నీ సదుమునుగుతాయి, అవన్నీ మంచిగా మాట్లాడుకుంటాం, ఎవరికి ఇచ్చే గౌరవం కూడా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది.
Thank you. ఇది మొత్తం మీద ఏదైతే ఇప్పటివరకు జరుగుతున్న విద్యుత్ కొనుగోళ్ళ విషయంలో కావచ్చు, విద్యుత్ రంగంలో అవకతవకల విషయంలో కావచ్చు, ఎల్ నరసింహారెడ్డి కమిషన్ పట్ల మాజీ సీఎం కేసీఆర్ వ్యవహరిస్తున్న తీరు చాలా ఆక్షేపణీయంగా ఉంది. అక్కడ తప్పు జరిగింది కాబట్టే ఆయన తప్పించుకోవడానికే వివిధ మార్గాల్లో ప్రయత్నిస్తున్నారు అని ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఆ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆ పార్టీ నాయకత్వం మీద నమ్మకం లేకనే కాంగ్రెస్లోకి రావడానికి సిద్ధపడుతున్నారు. అంతే తప్ప మేము ఆకర్షణలను ప్రోత్సహించడం లేదు. ఈ సంప్రదాయం మాజీ సీఎం కేసీఆరే మొదలుపెట్టిండు. ఆయనకు మెజారిటీ ఉన్నప్పటికీ కూడా ఆ రోజుల్లో ఆయన కాంగ్రెస్ నాయకుల్ని తీసుకొని అక్కడ ప్రజాస్వామ్యాన్ని చేసిన పరిస్థితి మనం చూసాము. ఈ పరిస్థితిలో అక్కడ ఆ పార్టీ నాయకత్వం మీద నమ్మకం లేకనే ఆ పార్టీ ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా పార్టీలో చేరడానికి వస్తున్న పరిస్థితిని మనం గమనించాలంటున్నారు. అదేవిధంగా విద్యుత్ కొనుగోళ్ళ విషయంలో ఆయనకు వివరణ ఇచ్చుకునేందుకు సమయం ఉన్నప్పటికీ కూడా అక్కడ అసెంబ్లీలో ముఖం చాటేశారు. ఆ తర్వాత విచారణ కమిషన్ ముందు కూడా ముఖం చాటేసడంలో ఉన్న ఉద్దేశం అనేది బయటపడుతోంది.
మాజీ సీఎం కేసీఆర్ వైఖరి అనేది ప్రజలు కూడా చేత్కరించుకున్న పరిస్థితి పార్లమెంట్ ఎన్నికల్లో కనబడింది. కాబట్టి అక్కడున్న ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీ నాయకత్వం పట్ల నమ్మకం లేదన్న పరిస్థితి మనకు కనబడుతున్నది అని కూడా చెప్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అందిస్తుంది. ఈ ప్రజాపాలనకు అందరూ ఆకర్షితులు అవుతున్నారు. ఈ ప్రజాపాలనను మరింత బలోపేతం చేసేందుకే ఆ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావడానికి ఆసక్తి చూపుతున్నారన్న ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా ఆయన చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.